హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్లో భాగంగా భారతీయ అంతరిక్ష సంస్థ ఇస్రో ఇటీవల కాలంలో జరిపిన కొన్ని ముఖ్యమైన ప్రయోగాల గురించి చూద్దాం. చూడండి, అందులో ముందుగా మనం చూసినట్లయితే PSLV C-59. PSLV అనగా polar satellite launching vehicle. PSLV C-59 ద్వారా proba-3 మిషన్ కు చెందిన రెండు ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టడం జరిగినది. చూడండి, PSLV C-59 ద్వారా మనకు ప్రశ్న ఏ విధంగా వస్తుంది అంటే, PSLV C-59 ద్వారా ఏ మిషన్ ను ప్రయోగించడం జరిగినది అంటే proba-3 మిషన్. proba-3 మిషన్ కు చెందిన రెండు ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టడం జరిగినది. డైరెక్ట్ గా ప్రశ్న వస్తుంది, గమనించండి. ఈ యొక్క ప్రయోగం ఎప్పుడు జరపడం జరిగినది అంటే 2024 డిసెంబర్ 5న మన యొక్క తిరుపతి జిల్లా, గతంలో నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ అంతరిక్ష పరిశోధన సంస్థ శ్రీహరికోట నుండి ఈ యొక్క ప్రయోగం నిర్వహించడం జరిగినది. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే PSLV C-58. PSLV C-58 ద్వారా అంటే అంతకు ముందు జరిపిన ప్రయోగం ఇది. xposat ప్రయోగించడం జరిగినది. xposat. ఈ xposat యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఎక్స్ కిరణాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క ఎక్స్ కిరణాల యొక్క జనన స్థానాన్ని కనుగొనడం కొరకు ఉద్దేశించబడినది ఈ యొక్క xposat శాటిలైట్. తర్వాత మనం చూసినట్లయితే PSLV C-57. PSLV C-57 ఉద్దేశం ఏమిటి అంటే ఆదిత్య L1. Aditya L1 దేని కొరకు అంటే సూర్యుని పొరలు అయిన ఫోటోస్పియర్, క్రోమోస్పియర్ మరియు కరోనా వీటిని అధ్యయనం చేయడం కొరకు ఉద్దేశించబడినదే ఈ యొక్క PSLV C-57. ఏంటంటే ఆదిత్య L1. తర్వాత మనం చూసినట్లయితే దానికన్నా ముందు జరిపిన ప్రయోగం PSLV C-56 అనగా polar satellite launching vehicle C-56 ద్వారా సింగపూర్కు చెందిన, చూడండి ఇది మనం కమర్షియల్ అంటే ఈ యొక్క ఉపగ్రహాన్ని ప్రయోగించడం ద్వారా మనం ఆదాయాన్ని సంపాదించుకోవడం. సింగపూర్కు చెందిన సమాచార ఉపగ్రహం ఇది. సింగపూర్కు చెందిన సింథటిక్ అపార్చర్ రాడార్ మరియు మరికొన్ని 6 బుల్లి ఉపగ్రహాలను కూడా ప్రయోగించడం జరిగినది PSLV C-56 ద్వారా. అదేవిధంగా PSLV C-55 TeLEOS 2 machine ను ప్రయోగించడం జరిగినది. అదేవిధంగా PSLV C-54 EOS 6 ఉపగ్రహము మరియు 8 నానో శాటిలైట్లను కూడా ప్రయోగించడం జరిగినది. గమనించండి, PSLV C-59 proba-3 machine కు చెందిన 2 ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టడం జరిగినది. PSLV C-58 XPoSat. XPoSat ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎక్స్ తరంగాల యొక్క జనన స్థానాన్ని కనుగొనడానికి ఉద్దేశించబడినది. తర్వాత PSLV C-57 ఇది ఆదిత్య L1 కు సంబంధించి. ఆదిత్య అనగా మనం సూర్యుడు అని తెలుసు. సూర్యుని పొరలైన ఫోటోస్పియర్, క్రోమోస్పియర్, కరోనా వాటిని అధ్యయనం చేయడం కొరకు ఉద్దేశించబడినదే ఈ యొక్క ఆదిత్య L1. తర్వాత PSLV C-56 ఇది వాణిజ్య పరంగా మనం ప్రయోగించిన ప్రయోగంగా చెప్పవచ్చు. సింగపూర్కు చెందిన సమాచార ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగినది. ఇందులో సింథటిక్ అపార్చర్ రాడార్ మరియు 6 బుల్లి ఉపగ్రహాలను ప్రయోగించడం జరిగినది. తర్వాత PSLV C-55 TeLEOS 2 machine ప్రయోగించడం జరిగినది. మరి PSLV C-54 EOS 6 ఉపగ్రహము మరియు 8 నానో శాటిలైట్ ను ప్రయోగించడం జరిగినది. ఇంకా మరికొన్ని పాయింట్లు మనం చూసినట్లయితే, ఇటీవలే కేంద్ర ప్రభుత్వం అంతరిక్ష అంకురాలకు 1000 కోట్లను నిధిని అలోకేట్ చేయడం జరిగినది. అంతరిక్ష అంకురాలు అనగా ప్రైవేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అంతరిక్షంలో భాగంగా కొన్ని విడి భాగాలు కానీ ఇతర పార్ట్స్ కానీ తయారు చేయడం కొరకు అటువంటి అంకుర సంస్థలకు 1000 కోట్ల నిధిని కేటాయించడం జరిగినది. దాంట్లో భాగంగా మనం హైదరాబాద్ లో చూసినట్లయితే స్కై రూట్ సంస్థ లేదా అమెరికాలో స్పేస్ ఎక్స్, చూడండి ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ సంస్థ, ఇవన్నీ కూడా ప్రైవేట్ సంస్థలే. సో ఆ విధంగా మన భారతదేశం కూడా 1000 కోట్ల నిధిని కేటాయించడం జరిగినది. నెక్స్ట్ అదేవిధంగా చంద్రయాన్ 4 చూడండి, చంద్రయాన్ 3 మనం ఆల్రెడీ సక్సెస్ గావించడం జరిగినది. ఏంటి చంద్రయాన్ 3 ప్రత్యేకత అంటే చంద్రుని యొక్క దక్షిణ ధ్రువానికి మొట్టమొదటిగా చూడండి, చంద్రునిపై అనేక దేశాలు వెళ్ళడం జరిగింది, కానీ చంద్రుని యొక్క దక్షిణ ధ్రువానికి మొదటిగా వెళ్ళిన దేశం ఏది అంటే భారతదేశం. సో అందులో భాగంగా చంద్రయాన్ 4కు 2104.06 కోట్లను కేటాయించడం జరిగినది.
నెక్స్ట్ అదేవిధంగా 2035 నాటికి భారతీయ అంతరిక్ష స్టేషన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగినది. బిఏఎస్ భారతీయ అంతరిక్ష స్టేషన్ను ఏ సంవత్సరం నాటికి మనం ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నామంటే 2035 నాటికి. ఇప్పుడు మనం అనేక ఇతర దేశాలతో కలిసి ఈ యొక్క అంతరిక్ష స్టేషన్ ఉపయోగిస్తున్నాం. 2035 నాటికి మనం స్వయంగా ఈ యొక్క భారతీయ అంతరిక్ష స్టేషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగినది. నెక్స్ట్ తర్వాత మనం చూసినట్లయితే శుక్రయాన్ 2028 మార్చి నాటికి శుక్రగ్రహంపై అధ్యయనం చేయాలనే ఉద్దేశంతో శుక్రయాన్ మిషన్ ను మనం చేపట్టాలని నిర్ణయించడం జరిగినది. అందులో భాగంగా దీనికి 1236 కోట్లను కేటాయించడం జరిగినది. చూడండి, భూమిని పోలిన గ్రహం అంటే శుక్రయాన్. కానీ అక్కడ చూసినట్లయితే ఉష్ణోగ్రతలు భూమి కన్నా 450 డిగ్రీల సెల్సియస్ అధికంగా ఉంది. ఎందుకు కారణం చేత ఈ యొక్క ఉద్దేశంతో ఈ యొక్క శుక్రయాన్ మిషన్ మనం చేపట్టాలని ఇవన్నీ కూడా అక్కడ వాతావరణ పరిస్థితులు ఇవన్నీ కనుగొనాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క శుక్రయాన్ మిషన్ చేపట్టాలని నిర్ణయించడం జరిగినది. దీనికి అలోకేట్ చేసిన అమౌంట్ ఎంత అంటే 1236 కోట్లు. అదేవిధంగా గగన్యాన్ ఇంకా ఇంపార్టెంట్, మరో క్లాస్ లో మనం చూద్దాం. gaganyaan మనం చూసినట్లయితే 2025 నాటికి ఈ యొక్క ప్రయోగాన్ని జరపాలని నిర్ణయించడం జరిగినది. కానీ ఇటీవలే దీని యొక్క డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది, 2026 నాటికి చేయాలని చెప్పి. చూడండి, గగన్యాన్ మిషన్ లో భాగంగా ఎవరెవరు నలుగురు వ్యోమగాములు వెళ్తారని ఆల్రెడీ గౌరవ ప్రధానమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. వారి పేర్లు వాటికి రిలేటెడ్ గా కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. మరో క్లాస్లో అవి చూద్దాం. ఇది friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you to all.